Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, టాలెంటెడ్ దర్శకుడు ప్రశాంత్ వర్మ ఇటీవలే తేజ సజ్జాతో సూపర్ హీరో చిత్రం హనుమాన్ తెరకెక్కించిన సూపర్ హిట్ని కొట్టాడు. ఇక ఈ సినిమా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో ఒక భాగంగా వచ్చింది. అయితే ఈ సినిమాటిక్ యూనివర్స్లో పన్నెండు సినిమాలు రాబోతున్నాయి. అందులో భాగంగానే ఓ సూపర్ ఉమెన్ సినిమా కూడా రాబోతుంది. అయితే ఆ హీరోయిన్ ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. అసలు ఆ హీరోయిన్ ఎవరు, ఏంటి అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. ప్రశాంత్ వర్మ మొదటి సినిమా ఆతో తన టాలెంట్ ఏంటో చూపించాడు. ఇక ఆ తర్వాత తేజ సజ్జా హీరోగా జాంబిరెడ్డి అనే చిత్రాన్ని తెరకెక్కించాడు. ఇక ఈ చిత్రం కూడా సూపర్ హిట్గా నిలిచింది. ఇప్పుడు హనుమాన్ సినిమాతో ఇండియన్ వైడ్గా ఆడియన్స్ని మెప్పించాడు. ఇక హనుమాన్ చిత్రంలో ప్రశాంత్ వర్మ స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. తక్కువ ఖర్చులో మంచి అవుట్పుట్ ఇచ్చి హనుమాన్ సినిమాతో ప్రేక్షకులకి గూస్ బంప్స్ తెప్పించాడు. ఇక హనుమాన్ చిత్రం ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో వచ్చిన మొదటి చిత్రం. ఇక ఈ మూవీలో సూపర్ హీరోగా తేజ సజ్జా కనిపించాడు. ఇక ఈ సినిమాకు సీక్వెల్ కూడా ప్రకటించిన సంగతి తెలిసిందే. జై హనుమాన్ చిత్రంలో తేజ సజ్జా పాత్ర చిన్నగా ఉంటుందని ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో కూడా తెలిపాడు. అయితే రాముడు ఆంజనేయ పాత్రగా పెద్దగా ఉంటుందని, ఆ పాత్రలో స్టార్ హీరోలు ఉండబోతున్నట్లు వెల్లడించాడు. ఇక హనుమాన్ చిత్రం ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద రచ్చరేపుతుంది. కేవలం అరవై కోట్లతో తెరకెక్కిస్తే రెండు వందల కోట్ల రూ రెండు వందల కోట్ల రూపాయలు వసూలు రాబట్టి సంచలనం సృష్టించింది. జై హనుమాన్ చిత్రానికి ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలుపెట్టినట్లు ప్రశాంత్ వర్మ ఇటీవలే తెలిపారు. ఇక ఈ సినిమాలో తర్వాత పలు సూపర్ హీరో హీరోయిన్ల సినిమాలు కూడా ఉండబోతున్నాయంట. మొత్తం ప్రశాంత్ వర్మ పన్నెండు సూపర్ హీరో సినిమాలు తీస్తానని, ఆల్రెడీ ఆరు సినిమాలకు రైటింగ్స్ వర్క్ జరుగుతున్నాయని తాజాగా ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. ఇంకా ప్రశాంత్ వర్మ ఒక సినిమా షూటింగ్లో ఉందని, అందులో ఓ female centric super heroine cinema ఉంటుందని ప్రశాంత్ వర్మ తెలిపారు. అయితే ఆ సూపర్ హీరోయిన్ సినిమా చేసేది gnaneswari kandregulaతో అని తెలుస్తుంది. ఈ విషయాన్ని స్వయంగా gnaneswari ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. పెళ్లి చూపులు అనే షోతో ఫేమ్ తెచ్చుకున్న gnaneswari ఆ తర్వాత వరుసగా పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తూ మెప్పిస్తూ వస్తూ ఉంది. పలు సినిమా పలు చిన్న సినిమాల్లో హీరోయిన్గా కూడా gnaneswari చేసిన సంగతి తెలిసిందే. మంత్ ఆఫ్ మధు, నీ జతగా, మా మాయలో, మిస్టర్ అండ్ మిస్సెస్ సినిమాల్లో gnaneswari నటించి ప్రేక్షకులను మెప్పించింది. పలు సీరియల్లో కూడా gnaneswari నటించింది. gnaneswari ఇటీవలే ఇంటర్వ్యూలో ప్రశాంత్ వర్మ తీయబోయే సూపర్ ఊమెన్ సినిమాలో నేనే లీడ్ రోల్ చేస్తున్నానని చెప్పుకొచ్చింది. దీంతో ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి ఇందులో ఎంత నిజం ఉందో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. Thank you friends, ఈ వీడియో అంతే. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.